ఆదికాండము నలభై ఎనిమిదవ అధ్యాయము ఈ సంగతులైన తరువాత ఇదిగో నీ తండ్రి కాయిలాగా ఉన్నాడని ఒకడు యోసేపుతో చెప్పెను అప్పుడు అతడు మనషే ఎఫ్రాయిములు అను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోగా ఇదిగో నీ కుమారుడైన యోసేపు నీ అద్దకు వచ్చుచున్నాడని యాకోబునకు తెలుపబడెను అంతటా ఇస్రాయేలు బలము తెచ్చుకొని తన మంచం మీద కూర్చుండెను యోసేపును చూచి కనాను దేశమందలి లూజులో సర్వశక్తిగల దేవుడు నాకు కనబడి నన్ను ఆశీర్వదించి ఇదిగో నీకు సంతానాభివృద్ధి పొందించి నిన్ను విస్తరింప చేసి నీవు జనముల సమూహం చేసి నీ తర్వాత నీ సంతానమునకు ఈ దేశమును నిత్య స్వాస్థ్యముగా ఇచ్చదలను సెలవిచ్చాను ఇదిగో నేను ఐగుప్తునకు నీ వద్దకు రాకమునుపు ఐగుప్తు దేశంలో నీకు పుట్టిన నీ ఇద్దరు కుమారులు నా బిడ్డలే రూబేను షిమ్యోనుల వలె ఎఫ్రాయిము మనశ్శే నా యుందురు వారి తరువాత నీవు కన్నడ సంతానము నీదే వారు తమ సహోదరుల స్వాస్థ్యమును బట్టి వారి పేళ్ల చొప్పున పిలువబడుదురు పద్ధనరాము నుండి నేను వచ్చిచున్నప్పుడు ఎఫ్రాతాకు ఇంకా కొంత దూరంలో నుండగా మార్గమున రాహేలు దేశంలో నా ఎదుట మృతి పొందెను అక్కడ బెత్లహేమను ఎఫ్రాతా మార్గమున నేను ఆమెను పాతి పెట్టి తినని యోసేపుతో చెప్పాను ఇస్రాయలు యోసేపు కుమారులను చూచి వీరెవరని అడగగా యోసేపు వీరు నా కుమారులు వీరిని ఈ దేశమందు దేవుడు నాకు అనుగ్రహించనని తన తండ్రితో చెప్పాను అందుకతడు నేను వారిని దీవించటకు నా దగ్గరకు వారిని తీసుకొని రమ్మనెను ఇస్రాయలు కన్నులు వృద్ధాప్యము వలన మందముగా ఉండెను గనుక అతడు చూడలేకపోయాను యోసేపు వారిని అతని దగ్గరకు తీసుకొని వచ్చినప్పుడు అతడు వారిని ముద్దు పెట్టుకొని కౌగలించుకొనెను ఇస్రాయలు యోసేపుతో నీ ముఖము చూచెదనని నేను అనుకున్నలేదు గాని నీ సంతానమును దేవుడు నాకు కనపరిచి ఉన్నాడనగా యోసేపు అతని మోకాళ్ల మధ్య నుండి వారిని తీసుకొని అతనికి సాష్టాంగ నమస్కారము చేశాను తరువాత యోసేపు ఎడమ ఎడమచేతి తట్టున తన కుడిచేత ఎఫ్రాయిమును ఇస్రాయేలు కుడి చేతి తట్టున తన ఎడమ చేత మనుష్యను పట్టుకొని వారినిద్దరిని అతని దగ్గరకు తీసుకొని వచ్చాను మనుష్య పెద్దవాడైనందున ఇస్రాయేలు తన చేతులను యుక్తిగా చాచి చిన్నవాడైన ఎఫ్రాయిము తల మీద తన కుడి చేతిని మనుష్య తల మీద తన ఎడమ చేతిని ఉంచెను అతడు యోసేకును దీవించి నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక నా పేరును అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడును గాక భూమి అందు వారు బహుగా విస్తరించుదురుగాక అని చెప్పెను యోసేపు ఎఫ్రాయిము తల మీద తన తండ్రి కుడిచేయి పెట్టుట చూచినప్పుడు అది అతనికి ఇష్టము కాకపోయాను గనుక అతడు తల మీద పెట్టించవలనని తన తండ్రి చెయ్యి ఎఫ్రాయిము మీద నుండి ఎత్తి నా తండ్రి అట్లు కాదు ఇతడే పెద్దవాడు నీ కుడి చెయ్యి ఇతని మీద పెట్టుమని చెప్పాను అయినను అతని తండ్రి ఒప్పక అది నాకు తెలియను నా కుమారుడా అది నాకు తెలియను ఇతడును ఒక జన సమూహమై గొప్పవాడగును గాని ఇతని తమ్ముడు ఇతని కంటే గొప్పవాడగును అతని సంతానము జనముల సమూహం అగునని చెప్పాను ఆ దినమందు అతడు వారిని దీవించి ఎఫ్రాహీము వలను మనష్య వలను దేవుడు నిన్ను చేయును గాకని ఇస్రాయలీలు నీ పేరు చెప్పి దీవించదరనెను అలాగూ అతడు మనష్య కంటే ఎఫ్రాహీమును ముందుగా ఉంచెను మరియు ఇస్రాయేలు ఇదిగో నేను చనిపోవుచున్నాను ఆయనను దేవుడు మీకు తోడయుండి మీ పితరుల దేశం నకు మిమ్మను మరలా తీసుకొని పోవును నేను నీ సహోదరుల కంటే నీకొక భాగం ఎక్కువగా ఇచ్చు అది నా కత్తితోనూ నా వింటితోనూ అమోరియుల చేతిలో నుండి తీసుకొంటినని యోసేపుతో చెప్పాను